ఈరోజు మనం బైన్సా దగ్గరలో ఉన్నటువంటి మహారాష్ట్రలో బైన్సాకు దగ్గర మహారాష్ట్రలో ఉన్నటువంటి పాలాజీ గణేష్ టెంపుల్కి వెళ్తున్నాం. నా ట్రావెల్ అనేటువంటిది కామారెడ్డి నుండి నిజామాబాద్ రీచ్ అయ్యి నిజామాబాద్ నుండి స్టార్ట్ అయింది. పచ్చని పొలాల మధ్యలో ఆ దారులు నిజంగా చాలా అద్భుతంగా ఉన్నాయి. ప్రకృతిని ఎంతో ఆస్వాదిస్తూ నా ప్రయాణం సాగింది. నిజామాబాద్ టు పాలాజీ వయా బైన్సా. పచ్చని పల్లెటూర్లు, చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఆ పాలాజీ టెంపుల్ లొకేట్ అయింది. ఇదంతా కూడా పాలాజీ టెంపుల్ యొక్క గణేష్ టెంపుల్ యొక్క పార్కింగ్ చాలా పెద్దగా ఉంది. క్రౌడ్ కూడా ఈ నవరాత్రుల్లో చాలా విశేషంగా ఉంటుంది అక్కడ. అట్లాగే జాతర మాదిరి కోలాహలం సృష్టించే ఈ అన్ని షాప్స్ అక్కడ లొకేట్ అయి ఉన్నాయి. అట్లాగే అక్కడ బస్ స్టేషన్ కూడా ఉంది. ఈ స్పెషల్ బస్సెస్ కూడా బైన్సా టు పాలాజీ నడుస్తూ ఉన్నాయి. ఇదంతా కూడా పాలాజీ టెంపుల్ ఆవరణ. ఇదంతా ముందుకు వెళ్తున్న కొద్దీ కూడా మనకు అక్కడ ఆదియోగి స్టాచ్యూ పెట్టినటువంటి డెకరేషన్ మనకు కనిపిస్తుంది. ఇదంతా కూడా సెట్ వేశారు. అక్కడంతా కూడా వచ్చిన భక్తులంతా కూడా ఫోటోలు తీసుకుంటున్నారు. ఈ సెట్లో నుండి లోపలికి ఎంటర్ అవుతాం ఇప్పుడు మనం. లోపలికి ఎంటర్ అవ్వగానే మనకు అక్కడ కీర్తనలు, వారి సాంప్రదాయంలోని మరాఠీ కీర్తనలు మనకు వినిపిస్తుంటాయి, భజనలు కనిపిస్తుంటాయి. ఇక్కడ కనిపిస్తున్న ఈ స్వీట్ షాప్స్లో ఇక్కడ ఈ స్వీట్ అనేటువంటి చాలా ప్రత్యేకమైంది. పేడ అలాగే కలాకాన్.
ఇట్లా భక్తుల భజనలు, కీర్తనలు నన్ను ఎంతగానో ఆ ఆలయ ప్రాంగణంలో అలరించాయి. ఇదంతా కూడా క్యూ లైన్ మనకు కనిపిస్తుంది. 2 ఫ్లోర్స్ ఎక్కిన తర్వాత మళ్ళీ మనం కిందికి వెళ్ళే విధంగా ఇక్కడ క్యూ లైన్ అనేటువంటిది నిర్మించారు. క్యూలో జనాలు కూడా చాలా రద్దీగానే ఉన్నారు. మాకు దర్శనానికి సుమారు 45 నిమిషాలు పట్టింది ధర్మ దర్శనం. ప్రత్యేక దర్శనం కూడా ఉంది అక్కడ, దానికైతే సుమారు 15 నిమిషాలు పడుతుందని చెప్పారు. రెండో రోజు మూడో రోజు కావడం చేత నవరాత్రుల్లో మేము వెళ్ళిన సమయం కూడా మధ్యాహ్నం తర్వాత కాబట్టి కొంత రద్దీ అనేటువంటిది తక్కువగానే ఉందని చెప్పవచ్చు. ఇదంతా కూడా ఆలయ ఆవరణ. ఆ క్యూ లైన్లో నుంచి తీస్తే చుట్టూ కూడా కనిపించింది. ఇది మెయిన్ గర్భాలయం. అంటే అక్కడ ఎక్కడైతే స్వామిని స్థాపన చేస్తారో నవరాత్రులో ఆ గర్భాలయం. ఇప్పుడు మనం దీని లోపలికి వెళ్తున్నాం. ఇది గర్భాలయంలో స్వామివారిని ప్రతిష్ఠించే ప్రదేశం. కనిపిస్తున్నారు మనకు స్వామివారు దేదీప్యమానమైనటువంటి వెలుగులతో అసలు ముగ్ధ మనోహరంగా స్వామివారి రూపం చాలా ఆకర్షించింది నన్ను. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం గం గణపతయే నమః. ఆలయం నుంచి బయటకు వచ్చిన భక్తులంతా కూడా ఇదిగో ఇక్కడ వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి ముడుపులు కడుతున్నారు. ఇక్కడ ముడుపులు కట్టడం అనేటువంటి చాలా ప్రత్యేకమైంది. ఇక్కడ స్వామికి ముడుపు కడితే తప్పకుండా వారి కోరిక నెరవేరుతుందని అక్కడ జనాలంతా కూడా చెప్తున్నారు. నేను చాలామందిని చూశాను.
ఇది అక్కడ పక్కనే దేవాలయం పక్కన ఉన్న సాంస్కృతిక ప్రాంగణం. ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. నిజంగా ఎంత వీణుల విందుగా ఉన్నాయంటే అక్కడ కీర్తనలు, చిన్నారులు ఆలపిస్తున్న ఆ కీర్తనలు నన్ను ఎంతగానో అలరించాయి. మీరు విని తరించండి. నిజంగా ఈ భజన కీర్తనలు నన్ను ఎంతగానో ఆకర్షించాయి. అక్కడ నుండి బయటికి వస్తే ఇట్లా ఎగ్జిబిషన్ కనిపించింది. అట్లాగే ఈ ఎగ్జిబిషన్ ఆనుకుని అటుపక్కన అంతా కూడా షాపింగ్కి సంబంధించినటువంటి షాపులు ఉన్నాయి. ఏదేమైనా నాకు ఈ ట్రావెలింగ్ అనేటువంటిది చాలా మంచి అనుభూతిని కలిగించింది. మీరు కూడా వీలుంటే తప్పకుండా వెళ్ళి బాలాజీ గణేష్ని దర్శించండి. ఇది బైంసా నుండి ఒక 40 నుండి 50 కిలోమీటర్ల లోపు ఉంది. వెళ్ళి దర్శించండి. చాలా మంచి అనుభూతిని మీరు కూడా పొందుతారు.